Main modification gut health మేము చూసింది ఏమంటే డయట్ తోటి.
సార్. హుహు.
మీకు మెడిటరేనియన్ మెడిటరేనియన్ డయట్ అని తెలుసో లేదో మరి, మెడిటరేనియన్ డయట్ ఇప్పుడు పేపర్లో చదువుతుంటాము.
హ్మ్.
అంటే మెడిటరేనియన్ గ్రీస్, కొంచెం ఇటలీ, ఇజ్రాయెల్ ఆ ఏరియాలో ఒక స్పెషల్ టైప్ ఆఫ్ డయట్ తింటారు వాళ్ళు.
ఓకే. Okay sir. హ్మ్.
దాంట్లో ఎక్కువ ఆలివ్ ఆయిల్ ఉంటుంది, నట్స్ ఉంటాయి, ఫ్రూట్స్ ఉంటాయి, ఫిష్ ఉంటుంది. ఈ డయట్ తిన్న వాళ్ళకి మంచి బ్యాక్టీరియా వచ్చి చాలా రోజులు almost ninety years hundred years బతుకుతున్నారు వీళ్ళు. ఈ హార్ట్ డిజీజ్ తక్కువ, అన్నీ కూడా తక్కువ.
ఆహా!
ఎందుకు అని చాలామంది రీసెర్చ్ చేస్తే వీళ్ళలో ఈ డయట్ తిన్న వాళ్ళకి మంచి హెల్తీ బ్యాక్టీరియా వచ్చేస్తూ ఉంది.
ఓహ్!
అది చాలా ఇంపార్టెంట్ విషయం.
హుహు.
సో ఆ తీసుకొని మేము ఏం చేసామంటే మనం అలా తింటే ఎలా ఉంటుంది మెడిటరేనియన్ డయట్ అని రీసెర్చ్ చేయాలి.
హ్మ్.
కానీ మెడిటరేనియన్ డయట్ మనం తినలేం, ఆలివ్ ఆయిల్, సలాడ్స్ అన్ని మనకు అలవాట్లేదు.
హ్మ్.
సో ఏం చేసామంటే ఇజ్రాయెల్లో ఒక న్యూట్రిషన్ ఇన్స్టిట్యూట్ ఉంది, దాంతో రీసెర్చ్ చేసి ఇండో మెడిటరేనియన్ డయట్ అని తయారు చేసాం.
హ్మ్.
అంటే మన దోశ, ఇడ్లీ వాళ్ళ దాంతో ఆలివ్ ఆయిల్స్ అని చేసాము.
ఓకే. రైట్ సార్. ఆ! ఆ! అర్థమైంది.
చేసి ఒక రీసెర్చ్ ప్రాజెక్ట్ మా హాస్పిటల్లోనే డాక్టర్స్ తోటి చేసాము.
హ్మ్.
అంటే ఒక యాభై మంది డాక్టర్స్కి ఈ డయట్ ఇచ్చాము.
హ్మ్.
యాభై మంది డాక్టర్స్ మన సౌత్ రెగ్యులర్ డయట్ మాట, మిగతా యాక్టివిటీస్ అంతా సేమ్, అంతా సేమ్.
ఓకే. హ్మ్.
త్రీ మంత్స్ తర్వాత ఈ మెడిటరేనియన్ డయట్ ఇచ్చిన డాక్టర్స్కి బాగా హెల్త్ ఇంప్రూవ్ అయ్యి వెయిట్ త్రీ కేజీ తగ్గిపోయారు.
ఓహ్!
అది ఎందుకు జరిగింది అని చూస్తే లోపల బ్యాక్టీరియా చేంజ్ అయిపోయింది, హెల్తీ బ్యాక్టీరియా వచ్చింది. వేరే మామూలు వాళ్ళకి అలాగే ఉంది మాట. సో ఇది చాలా నాకు కూడా చాలా ఎంత ఇంప్రెస్ అంటే నేను కూడా డైట్ చేంజ్ మార్చుకున్నాను నేను కూడా ఇప్పుడు.
అవునా సార్?
ఎందుకంటే మన డైట్ పైన ఇంత ఇంపార్టెంట్ అంటే Diet bacteria important.
<chuckles> కరెక్ట్. Correct sir.
Bacteria అనేది మనం కంట్రోల్ చేయాలంటే మెయిన్గా డైట్ తోటి. ఇంకోటి ఈ బ్యాక్టీరియా ఎలాగ వస్తాయంటే మనకి పుట్టుకప్పుడు నుంచి, పుట్టుకతో అంటే మామూలుగా మదర్స్కి వజైనల్ డెలివరీ చేసి సిక్స్ మంత్స్ దాకా బ్రెస్ట్ ఫీడింగ్ చేసి యాంటీబయాటిక్స్ ఈకపోతే సిక్స్ మంత్స్ దాకా చైల్డ్కి హెల్తీ బ్యాక్టీరియా ఉంటాయి, ఆ లైఫ్ అంతా కంటిన్యూ అవుతుంది.
హ్మ్. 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 సార్. ఓహో!
అదే మదర్ సిజేరియన్ సెక్షన్ చేసుకొని సిక్స్ మంత్స్ లోపల వీనింగ్ చేసేస్తే, బ్రెస్ట్ ఫీడ్ చేయకపోతే ఈ చైల్డ్కి సిక్స్ మంత్స్ లోపల ఎప్పుడు చిన్న చిన్న డైరీ వస్తే కూడా యాంటీబయాటిక్ ఇచ్చేస్తుంటారు అందరు.
ఆ!
అలా చేస్తే బ్యాడ్ బ్యాక్టీరియా, పాపం ఆ చైల్డ్ ఫాల్ట్ కాదు, ఆ మనిషి ఫాల్ట్ కాదు.
హ్మ్.
చిన్నప్పుడు ఈ ఐదర్ అన్నెసరీ సిజేరియన్ ఆపరేషన్ అన్నా, లేకపోతే యాంటీబయాటిక్స్ ఇవ్వటం వల్ల కానీ, లేకపోతే బ్రెస్ట్ ఫీడింగ్ చేయటం లేకపోవటం వల్ల కానీ బ్యాక్టీరియా వచ్చేసాయి.
ఓకే.
అండ్ లైఫ్ లాంగ్ ఈ బ్యాడ్ బ్యాక్టీరియా ఉంటాయి. దానికే now we are emphasizing early స్టేజ్లోనే మీరు మంచి బ్యాక్టీరియా తెచ్చుకోవాలా.
ఓహ్!
వజైనల్ డెలివరీ ఇంపార్టెంట్. అసలు ఎంత మేజర్ ప్రాబ్లం ఉంటేనే యాంటీబయాటిక్స్ ఇవ్వండి, లేకపోతే ఇవ్వద్దండి సిక్స్ మంత్స్ దాకా.
ఓకే.
మదర్ని కూడా ఇంతకుముందు మూడు నెలలు అనేవాళ్ళు ఇప్పుడు ఆరు నెలల దాకా బ్రెస్ట్ ఫీడింగ్ చేయమంటున్నాం. చేస్తే మనకి హెల్తీ బ్యాక్టీరియా.
ఓహ్!
సో అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయ్యి మన లైఫ్, మనం ఇంకోటి ఫుడ్స్ చేంజ్ చేయడం కానీ ఇవ్వాల, దానివల్ల అన్ని దానివల్ల స్మోకింగ్ వల్ల, ల్యాక్ ఆఫ్ అన్ని కూడా బ్యాక్టీరియా పైన effect.
ఓకే. హ్మ్.
So the bacteria are the brain controlling everything.
హ్మ్.
ఇంతకుముందు మనకి ఎప్పుడో పూర్వకాలం చరక మెడిసిన్ ఉండే, చరక పుస్తకం, ఆయన చరక పుస్తకంలో రాశాడు, the source of all disease is the gut.
అవును సార్.
అంటే మన కడుపులోనే అన్ని జబ్బులు పుడతాయని రాశాడు. అప్పుడు ఎవరు నమ్మేవాళ్ళు కాదు.
పుడతాయి
ఆయన కూడా ఎందుకు రాశాడో మరి తెలియదు, అలాగా అలా రాశాడు. అప్పుడు హార్ట్ అంటే హార్ట్ అటాక్ రావచ్చు అని అటాక్ అందరు అనుకున్నారు.
సార్.
ఇప్పుడు తెచ్చింది మాట బ్యాక్టీరియా. ఇది చాలా నాలెడ్జ్, దీని గురించి every day hundreds of papers publish అవుతున్నాయి. మేము దానికే మేము కూడా స్పెషల్ టీం పెట్టాం దీనికి.
ఓకే. ఓ
P H D research workers, doctors, diet అందరు కలిపి వర్క్ చేస్తున్నారు.
అవునా సార్?
మనకి ఫోర్ ఫైవ్ ఇయర్స్లో ఇంకా కూడా చాలా న్యూ ఐడియాస్, రీసెర్చ్ దీని గురించి చాలా మంచి విషయాలు తెలుస్తాయి.
ఓ సార్, ఇప్పుడు బ్యాక్టీరియాని గుడ్ బ్యాక్టీరియా చేసే అవకాశం అందరిలో మనం అవకాశం ఉంటుంది, అందరికీ చెయ్యొచ్చా?
ఉంది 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 చేయొచ్చు చేయొచ్చు.
మనం ఎలా చేయొచ్చు?
ఫస్ట్ మనము బ్యాడ్ బ్యాక్టీరియా ఏమున్నాయని చెక్ చేయాలన్నమాట. ఈ మనకి ఈ మెటాజీనోమిక్స్ చేస్తే తెలిసిపోతుంది. కడుపులో టెస్ట్ మనం మోషన్ తీసుకొని ఒక అన్నీ మేము ల్యాబ్లో అన్ని ఆల్ బ్యాక్టీరియా జీన్స్ చెక్ చేస్తాం.
అంటే ఏంటి సార్ అది టెస్ట్? అదే ఓకే,
దీన్ని మెటాజీనోమిక్స్ అంటారు. అంటే థౌజండ్ స్పీసీస్ ఆఫ్ బ్యాక్టీరియా, కొంతమందికి నైన్ హండ్రెడ్ ఉంటాయి, కొంతమంది థౌజండ్ ఉంటాయి, కొంతమంది ఎయిట్ హండ్రెడ్ ఉంటాయి. అన్నీ చెక్ చేస్తాం. చెక్ చేసి ఈచ్ బ్యాక్టీరియా కనుక్కుంటాం.
ఫైన్ సార్.
ఈ థౌజండ్ స్పీసీస్లో ఏ బ్యాక్టీరియా ఉన్నాయి, ఏ టైప్ ఉన్నాయి, గుడ్ అంటే రేషియో ఎలా ఉందని ఫస్ట్ కనుక్కుంటాం. సో రేషియో తప్పు ఉంటే అది ఎలా చేంజ్ చేయాలా అంటే కొన్ని రేషియోస్కి కొంత టైప్ ఆఫ్ డయట్ ఇస్తే బెటర్, కొన్ని రేషియోస్కి ఒక స్పెషల్ మెడిసిన్స్ ఉన్నాయి. బట్ జనరల్గా ఎలాగంటే we say healthy diet habits. అంటే హెల్తీ డయట్ అంటే ఎక్కువ ఫైబర్, ఫైబర్ ఎక్కువ తినాలి. వెజిటేరియన్ ఫై ఎక్కువ ఉంటుంది ఫైబర్.
ఓకే
ఈ కొత్త ఈ డైట్ ఫ్యాట్స్ కూడా వచ్చే అంత తప్పు. కీటో డయట్ అంటారు, ఒట్టి నాన్ వెజిటేరియన్, దాంట్లో ఇదేమి ఉండదు, వెజిటబుల్స్ ఉండవు, తప్పది కీటో డయట్ అని. అదేవిధంగా డిఫరెంట్ హై కొలెస్ట్రాల్ డయట్, ఇవన్నీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్యాట్స్ వచ్చాయి డయట్లో.
సార్.
అట్కిన్సన్స్ డయట్ అని ఇవన్నీ ప్రజలు ఏమంటారంటే దానివల్ల దానివల్ల ఏమంటే వెయిట్ తగ్గుతుంది కానీ బ్యాక్టీరియా చేంజ్ అయిపోయి వేరే జబ్బులు వస్తున్నాయి. సో అది కాకుండా హెల్తీ హెల్తీ డయట్ అంటే ఫైబర్ ఎక్కువ ఉండాలా, nuts, fruits, vegetables, yogurt. Yogurt అని అంటే మనం పెరుగు అంటాం కదా, ఇంట్లో చేసిన పెరుగు చాలా మంచిది, దాంట్లో బ్యాక్టీరియా ఉంటాయి.
అవును సార్.
మూడు పూటలు తిన్నా మంచిది.
ఓ
అది కూడా తెలియదు పబ్లిక్ ఏమనుకుంటారు, పెరుగు చల్ల దానివల్ల ఈ న్యూమోనియా వస్తుంది అనుకోని, అది తప్పది. పెరుగు చాలా మంది దాంట్లో బ్యాక్టీరియా ఉంటాయి. సో పెరుగు త్రీ టైమ్స్ మూడు పూటలు కూడా మంచిదే పెరుగు ఒకటి.
ఓహో
అదేవిధంగా కొన్ని ప్రోబయోటిక్స్ ఉంటాయి కొన్ని దాంట్లో, ఫర్ ఎగ్జాంపుల్ కెఫీర్ అనేది మన వాళ్ళు తక్కువ లేదు, బటర్ మిల్క్, మజ్జిగ అవి ఎక్కువ, చీజ్ దాంట్లో ఎక్కువ. ప్రీబయోటిక్స్ అంటే కొన్ని ఫుడ్స్ వల్ల బ్యాక్టీరియా తయారవుతాయి. అది ఇవన్నీ యాపిల్, ఆరెంజ్, దాని తర్వాత మన అనియన్స్, గార్లిక్, అనియన్ గార్లిక్స్ తింటే బ్యాక్టీరియా మంచి బ్యాక్టీరియా ఎక్కువ అవుతాయి అన్నమాట, హెల్త్కి మంచిది.
ఓ
అలాగా ప్రీబయోటిక్స్ ఇవి డయట్ మ్యానిపులేషన్ వల్ల. అదేవిధంగా మనకు స్పెసిఫిక్గా ఈ బ్యాక్టీరియా తక్కువ ఉన్నాయంటే మనం క్యాప్సూల్స్లో ఆ బ్యాక్టీరియా ఇవ్వచ్చు, ఇవ్వచ్చు ఇచ్చి బ్యాక్టీరియా ఇంక్రీజ్ చేయొచ్చు మనం కంటెంట్స్.
ఇవ్వచ్చు. ఓకే
అదేవిధంగా వీళ్ళు కొన్ని మెడిసిన్స్ తీసుకుంటారు.
హ్మ్.
యాంటీబయాటిక్స్ కాకుండా వేరే మెడిసిన్స్ కూడా, యాసిడిటీ తగ్గించడానికి మెడిసిన్స్ తీసుకుంటాం.
హ్మ్.
దానివల్ల బ్యాక్టీరియా చేంజ్ అయిపోతుంది, చెడ్డ బ్యాక్టీరియా వస్తుంది. అవి ఆపటము కొంతమంది సంవత్సరాలుగా తీసుకుంటుంటారు అన్నమాట, ఏం లేకుండా అసిడిటీ లేకుండా అసిడిటీ అని.
సార్. హుహు. హ్మ్.
సో మన బ్యాక్టీరియా చేంజ్ చేయొచ్చు. మన దగ్గర ఇప్పుడు ఉంది టెక్నిక్. ఫస్ట్ స్టడీ చేసి ఎంతవరకు చేంజ్ చేయాలి, ఏం చేంజ్ చేయాలి చేస్తున్నాం. అది చేస్తే మంచి బ్యాక్టీరియా వస్తుంది.
హ్మ్. సార్ ఇప్పుడు అలా చేయాలంటే ఈ టెస్ట్‌కి అదంతా పెద్ద కాస్ట్‌లీ వ్యవహారమా? ఎట్లా?
ప్రస్తుతానికి ఈ టెస్ట్ అనేది ప్రస్తుతానికి అప్రాక్సిమేట్గా ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ అవుతుంది అన్నమాట. ఎందుకంటే చాలా దీనికి చాలా సొఫిస్టికేటెడ్ టెస్ట్.
హ్మ్.
బట్ కంపారిటివ్లీ మన కంట్రీలో తక్కువ. ఈ సేమ్ టెస్ట్ అమెరికాలో వన్ ల్యాక్ రూపీస్ అవుతుంది, మన దాంట్లో తక్కువ.
ఓకే.
ఇప్పుడు దానికి అమెరికా నుంచి కూడా ఇక్కడికే సోర్స్ చేస్తున్నారు, ఇక్కడే చేయండి మీకు చీప్గా అయిపోతుంది కదా అని.
ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వరకు ఇది చేయొచ్చు సార్?
ఎప్పుడన్నా చేయొచ్చు, కానీ జనరల్గా మేము అడల్ట్స్కి, ఎందుకంటే చిల్డ్రన్లో డైనమిక్గా చేంజ్ అవుతుంటాయి.
ఓహో!
సో దానికి అడల్ట్స్ యూజువల్గా అరౌండ్ ఫిఫ్టీన్ ఇయర్స్ దాకా చేంజ్ అవుతుంటాయి.
ఏ ఏజ్ వరకు చేంజ్ అవుతుంటాయి సార్ వాళ్ళకు? ఆహా!
ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత స్టెబిలైజ్ అవుతుంది.
ఓకే.
సో ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత we are advising this చేస్తే adults correct.
So adults correct present అయితే Fifteen years
అడల్ట్స్కి దీన్ని గట్ మైక్రోబయామ్ మెటాజినోమిక్స్ అంటారు.
Up to A age sir?
Up to seventy years దాకా చేస్తాం, చేస్తాం.
పర్వాలేదు. ఓకే. ఆహా!
చేసి దీనిలో ఏం చేంజెస్ వచ్చాయో చూసి మాడిఫికేషన్ చేస్తాం.
దాన్ని మళ్ళీ చేంజ్ చేసి మంచి బ్యాక్టీరియాని పంపించడానికి.
మంచి బ్యాక్టీరియా వస్తే అది చూసాం చాలా మందికి హెల్త్ ఇంప్రూవ్ అయిపోతుంది, వెయిట్ తగ్గిపోతారు, డయాబెటీస్ కంట్రోల్ వచ్చేస్తుంది.
అవునా? ఓహ్! ఓహ్!
అదేవిధంగా వాళ్ళకి జనరల్ హెల్త్ బాగా షార్ప్నెస్ ఇంక్రీజ్ అవుతుంది, డల్నెస్ పోతుంది, బాగా యాక్టివ్ అయిపోతారు.
ఓకే.
అది చేస్తున్నాం.
ఓహ్!
ఇది ఇదే ఈ బ్యాక్టీరియల్ ట్రీట్మెంట్ కొన్ని సీరియస్ డిజీజ్ కూడా ఇస్తున్నాము. For example I B ulcerative colitis అంటే ఇన్ఫ్లమేటరీ బౌల్ డిజీజ్.
హ్మ్.
ఈ సివియర్ ఆల్కహాల్ తాగి లివర్ చెడిపోతే ఈ బ్యాక్టీరియా ట్రీట్మెంట్ రివర్స్ చేయొచ్చు, అది కూడా చేస్తున్నాం అన్నమాట.
ఓకే. హుహు.
అదేవిధంగా కొన్నిసార్లు డిప్రెషను, ఆటిజము వీళ్ళకి కూడా హెల్ప్ఫుల్ ఉంది.
సార్.
ఇన్ఫ్యాక్ట్ మన హైదరాబాద్లోనే ఒక హాస్పిటల్, చిల్డ్రన్ హాస్పిటల్ బయట పెరిఫెరల్ ఉంది, అది పెద్ద ఫేమస్ కాదు.
హ్మ్. హ్మ్.
అవి సర్ప్రైజ్డ్, అక్కడ బ్యాక్టీరియా ట్రీట్మెంట్ ఆయన తెలియకుండా ఇస్తున్నారు ఆటిజం చిల్డ్రన్కి, వాళ్ళు బాగా అయిపోతున్నారు సెవెంటీ పర్సెంట్.
ఓహ్!
ఆటిజంకి ఇప్పుడు ట్రీట్మెంట్ లేదు, కానీ దీనివల్ల అవుతున్నారు.
లేదు కదా సార్. అవును. అవును.
వాళ్ళకు కూడా ఎందుకని తెలియదు, కానీ they found by trial and error. So ఇటువంటివి మనకి చాలా డిజీజెస్కి స్లోగా bacteria is going to become important treatment.
ఆహా!
దానికి gut health అనేది వెస్టర్న్ వరల్డ్లో ఒక గత పది సంవత్సరాలుగా ఇంపార్టెన్స్, మన దగ్గర ఒక ఐదు సంవత్సరాలుగా ఇంపార్టెన్స్ వచ్చేసింది బాగా.
ఓకే. సార్ నేను మీదే ఒక ఆర్టికల్ చూసాను సార్. ఏంటంటే స్టూల్ బ్యాంక్స్ రాబోతున్నాయి త్వరలో.
అవును
ఆ స్టూల్‌ని అంటే మంచి బాగా ఉన్న స్టూల్‌ని తీసుకొని బాగాలేనటువంటి ఈ ఇవతల వాళ్ళ ఇంటెస్టైన్స్ అంటే ఎవరికి ప్రాబ్లమ్ ఉందో వాళ్ళ ఇంటెస్టైన్స్ మొత్తం క్లీన్ చేసేసి ఈ స్టూల్‌ని దాంట్లో అది ఏంటి సార్ అసలు దాని గురించి చెప్పండి.
అవును అవును ట్రాన్స్ప్లాంట్ చేస్తారు. అది దీన్ని ఎఫ్ఎంటి అంటారు, ఫీకల్ మైక్రోబయల్ ట్రాన్స్ప్లాంటేషన్. అంటే ఈ మన స్టూల్స్లో ఈ బ్యాక్టీరియా చాలా ఉంటాయి అన్నమాట.
సార్.
ఈ స్టూల్స్ని మనం నార్మల్గా Stool is evacuated and flushed off, thrown off కదా.
హ్మ్.
కానీ హెల్తీ వాళ్ళకి, ఫర్ ఎగ్జాంపుల్ బాగా మంచి అథ్లెటిక్గా, హెల్తీగా, ఇంటెలిజెంట్ పర్సన్ స్టూల్ వేరేగా ఉంటుంది, ఒక డిజీజ్ ఉన్న పర్సన్ స్టూల్ వేరేగా ఉంటుంది, వీక్గా ఉన్న డిజీజ్. సో టెక్నికల్లీ మనం ఈ స్ట్రాంగ్ పర్సన్ స్టూల్ వీక్ పర్సన్కి ఇస్తే you can change the whole characteristic of person.
హ్మ్.
ఇప్పుడు దానికే కొన్ని హాంకాంగ్లో ఫర్ ఎగ్జాంపుల్ ఈ స్టూల్ బ్యాంక్స్ ఉన్నాయి.
హ్మ్.
So healthy persons can donate stool. In fact they pay money ఇస్తారు స్టూల్ డొనేట్ చేస్తే.
ఓహ్! అవునా సార్?
ఎందుకంటే వాళ్ళు బ్లడ్ డొనేషన్ లాగా స్టూల్ డొనేషన్. అది స్టూల్ని మాడిఫై చేసి దాన్ని అంతా మెటీరియల్ అంతా తీసేసి బ్యాక్టీరియాని మనం ప్రిజర్వ్ చేసి బ్యాంక్స్లో, అంటే మన బ్లడ్ బ్యాంక్ లాగా ప్రిజర్వ్ చేస్తారు.
ఆహా! ఆ! ఆ!
మైనస్ ట్వంటీ డిగ్రీస్ ప్రిజర్వ్ చేసామనుకోండి, అది ఎన్ని సంవత్సరాలుగానే అలాగే ఉంచవచ్చు.
ఓకే సార్.
సడన్గా ఎవరికైనా కావాలా, ఎవరైనా వచ్చి నాకు ఈ టైప్ ఆఫ్ స్టూల్ కావాలా అంటే ఇమీడియట్గా మన స్టూల్ బ్యాంక్లో తీసి ఇస్తారు వాళ్ళు.
ఆ! సార్.
They will give it through enemas to the person and he will get heal improvement.
హుహు.
అలాగే కొత్త కాన్సెప్ట్ వచ్చింది స్టూల్ బ్యాంక్స్లో.
సార్.
అండ్ అది కూడా బ్లడ్ బ్యాంక్ లాగా ఇదంతా కూడా there is some commerce involved in stool. ఇచ్చిన వాళ్ళు they pay something, వాళ్ళు స్టూల్ బ్లడ్ ఇచ్చినట్టు ఉంటాయి. So all this is now becoming a second type of act. అంటే బ్లడ్ బ్యాంక్ లాగా స్టూల్ బ్యాంక్స్ కూడా ఫ్యూచర్లో ఒక కాన్సెప్ట్ వచ్చేస్తుంది.
ఇంకోటి కూడా విన్నాను సార్ నేను ఈ మధ్యలో. ఏంటంటే గట్ గట్ హెల్త్‌ని ఆహ్, అంటే మంచిగా హెల్త్‌గా హెల్తీగా పెట్టడం కోసం ఆహ్, సంథింగ్ ఏదో ఒక ట్యూబ్స్ తోటి లోపలికి ఫ్లెష్ లాగా పంపించి దాన్ని క్లీన్ చేస్తారు మొత్తం ఇంటెస్టైన్స్ అన్నా అని.
అది తప్పు, అది తప్పు, అది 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 తప్పు.
తప్పా సార్?
అది ఎనిమా థెరపీ అంటారు, వాటర్ ఎనిమా థెరపీ అంటారు.
ఆ! ఆ!
అది నార్మల్గా ఆయుర్వేదాలో, యోగా సెంటర్స్లో, లేకపోతే కొన్ని హెల్త్ రిసార్ట్స్ ఉన్నాయి, దాంట్లో చేస్తున్నారు అన్నమాట.
ఆ! హెల్త్ రిసార్ట్స్ కరెక్ట్ సార్.
అది అదేం చేస్తారంటే ఎనిమా లాగా ఇచ్చి బాగా వాటర్ పాస్ చేసి పంపిస్తే క్లీన్ చేస్తారు.
అక్కడే విన్నాను. పంపించి క్లీన్ చేసి ఇటొస్ ఆ!
మనకి టెంపరీగా ఏదో కొంచెం బాగా ఫ్రీగా ఉంటుంది అన్నమాట. అది తప్పు. ఎందుకంటే రెండు మూడు కారణాలు ఉన్నాయి దీనివల్ల.
సార్. ఆ! సార్.
స్టూల్స్ మన బ్యాక్టీరియా చేంజ్ కాదు, ఇంటి కోలంలో ఉన్న బ్యాక్టీరియా వచ్చేస్తుంది, అంతేగాని బ్యాక్టీరియా చేంజ్ ఒకటి. రెండోది, ఈ వాటర్ హైడ్రోథెరపీ వల్ల వాళ్ళు ఈ వాటర్ is hypotonic, అంటే మన బ్లడ్లో ఉన్న tonicity, water tonicity difference.
Okay.
ఈ వాటర్ ఎక్కువ ఎక్కించానుకో బ్లడ్ బ్లడ్లో అబ్జర్వ్ అయితే బ్లడ్ డైల్యూట్ అయిపోతుంది, టానిసిటీ తగ్గిపోయి కొంతమంది కొంచెం స్ట్రోక్స్ వచ్చి బాగా ఇది కూడా అయిపోయారు, డ్రౌజీ అంతా అయిపోయి అవుతారు.
ఓహ్! ఓహ్!
అదొకటి. అంటే సోడియం క్లోరైడ్ అన్నీ తగ్గిపోతాయి.
సార్.
థర్డ్ ప్రాబ్లం ఇన్ఫెక్షన్స్ వస్తుంది అనమాట. ఇది ఇచ్చే దాంట్లో ఒకరి నుంచి ఒకరికి ఇన్ఫెక్షన్స్ వచ్చి, సో స్ట్రాంగ్గా we are saying not to take that.
అమ్మో! హుహు. అవునా సార్?
నేను అసలు రీసెంట్గా లాస్ట్ వీక్ ఒక పేషెంట్ ఎక్కడో ఆయుర్వేద సెంటర్కి వెళ్ళి చేయించుకొని వచ్చారు.
హ్మ్.
ఆ కెథెటర్ ఇచ్చే కెథెటరు ఇంటెస్టైన్ పోక్ చేసి బ్లీడింగ్ వచ్చి అంత పర్ఫరేషన్ అది చాలా ప్రాబ్లం అయింది. సో దానికి ఈ థెరపీ అనేది it established కాదు, అది ఎప్పుడో నుంచి అలాగ ఉత్సాహం తీసుకుంటున్నారు కానీ కరెక్ట్ కాదు, అప్రూవ్డ్ అప్రూవ్డ్ కాదు అసలు.
హ్మ్. అది అప్రూవ్డ్ కాదా సార్?
It doesn't fit into this category of gut health, totally wrong.
ఓహ్!